ఈ ముక్కు ఎట్ట వస్తుందంటావు?
ఏమో, దాని కరెంట్ అది.
కరెంటా?
ఆ.
ఇది ఇప్పుడు ఇలా ఉంది కాబట్టి ఇలా కూడా అనొచ్చు.
దీనికి కరెంట్ ఎందుకు వస్తుంది?
ఏమో.
ఆ?
ఏమో, నాకు అవసరమా? నేను ఏమన్నా మొగుడినా చెప్పు.
దా, ఈ పని నువ్వు చేయలేవులే, వేరే పని నేర్పిస్తారా?
చికెన్ చేపట్టుకున్న మొక్కలు ఏమన్నా జారని అని చెప్తూ నీ సంగతి.
ఇలా ఉందా? ఇటు.
అవును, నీకు పెళ్లి పెడకులు లేవు కనుక ఉరికినా పర్వాలేదు, నాది అయిపోయింది. ఓయ్! చాలే, కట్టించారు.
ఇది పోయింది లేదా? కరెంట్ పోయింది, దిగు. నువ్వు అడుగు పెట్టినా కరెంట్ పోయిందమ్మా.
నేను ఎక్కడ పెడితే అక్కడే పాదం పెట్టాను, అన్ని కరెక్ట్గా వచ్చేసినాయి అడుగు.
ఆ, దిగు మెల్లగా మెల్లగా. అబ్బా, గట్టిదానివే నువ్వు.
80 ఏళ్ల వయసులో కూడా నేను ఎలా ఉన్నాను.
ఆ, 80 ఏళ్ళు. ఇటు 80 ఏళ్ళు అంటుండ్రు.
ఎవడు అన్నోడు? ఎవడు నువ్వా? మరి నాకు 80 ఏళ్ళు ఉంటాయా? మరి 80 అంటే ఆ అంటున్నావు ఏంటి మరి?
షాక్ అయ్యా నేను.
నువ్వా షాక్ అయ్యావుగా? నేను ఎలా ఉన్నా నువ్వు కూడా సరిపో పక్కన నుంచుంటే.
అవునా?
మరి నీ ముడ్డు కింద 35 ఉన్నాయి.
35 లేవు.
ఓ, మరి అలాగే నేను 45 ఉన్నది.
ఇదిగో, ఈ రెండు ఇట్లా జాయింట్ చేయి.
ఓకే.
బాయ్ కామాతనే
అమ్మో, ఎవరు కాలుతాయమ్మా?
वो दालू है।
ఎందుకు?
जी।
కామాతనే.
हाँ।
నువ్వు చెయ్యి ఫస్ట్, నేను చూస్తాను.
నేను చేస్తే నువ్వు చూస్తావా? ఈ రెండు ఇట్లా కలపాలి.
అలాగే.
ఇది మొగుడు, ఇది పెళ్ళాం.
అలాగే.
ఈ రెండింటిని ఇట్లా కలపాలి.
నీ మొగాని ఇంకా పెళ్లి అవ్వలేదు, ఇంకా పెళ్ళం మొగుడని ఏమున్నది? పెళ్లి అవ్వలేదు కదా.
బాషా గారు, ఇది పట్టుకో.
ఓయ్ వద్దమ్మది, నేను మొయ్యలేదు.
उसे वहाँ उसे भिड़ाओ है जैसे।
వచ్చి వచ్చి నీకు ఏదో వర్క్షాప్ నేర్పించేస్తాను, గుడ్డు నేర్పించేస్తాను, గుడ్డు నేర్పించేస్తాను అన్నావు.
కూర్చో దాని మీద. ఇక్కడ కూర్చో. దా.
ఉంది, బాగుంది. నాకు భయం వేస్తుందమ్మా, ఎందుకు వచ్చిన పనులు నాకు? బిర్యానీ షాప్ పెట్టుకోవాలనుకుంటా. ఏయ్, అలాంటప్పుడు నిజంగా అయితే నాటకం ఆడక అలాంటి తోటి.
ఇదేమిటమ్మా మాయా మాయా మైకం
पकड़ो गला भाई।
పట్టుకో. అయ్యి ఆడు పట్టుకుంటాడేంది? ఆడు పట్టుకోడు.
కాలుతుంది.
ఏంటి కాలేదు?
కాలదా?
కావదు, నువ్వు పట్టుకో. ఇట్ట పట్టుకో.
ఫస్ట్ నువ్వు చెయ్యి, నేను చూస్తాను ఇలాగ.
ఇట్ట పట్టుకో.
అసలు నువ్వు చెయ్యి, నేను చూస్తాను ఇలాగ.
ఇట్లా పట్టుకుంటేనే ఆ కాయ
పట్టుకుంటేనే ఆగేది అది.
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో అని చెప్తాను. అబ్బాయి, నువ్వు నాటకం ఆడకమ్మా, అగ్గుతూ అగ్గింది చూడు.
కింద ఉంటుందిరా.
అమీర్ భాయ్, నువ్వు అమ్మ కలపలేదురా.
ఉందా?
ఉందా?
ఉమ్, ఉమ్.
గట్టుందిగా. అట్ట చూసినావా?
వా,
ఈడ రారా, ఈడ చూపి.
బాగుంది. అంతేనా?
అంతేనా? ఏంది విడిపోతున్నాయి రెండు, అందుకే పట్టుకోమన్నా నిన్ను. ఇది పట్టుకో. ఇవి పట్టుందా?
ఉమ్,
ఇంకా మోపు చేసుకోవాలి.
ఉమ్.
రేపు ఆయన పెట్టు.
है మంచిదే.
మేస్త్రి గారు వాటర్ తాగండి
ఇయ్యమ్మా, దానికి ఇప్పుడు పిచ్చి మొక్కలు వాటర్ కూడా తేలేదు.
వాటర్
ఆగమ్మా,
ఇదిరా భాయ్. ఆఫ్టర్ ఎందుకు తీసుకుంది?
ఏ పడతారు.
సరే బయటికి పోతే మళ్ళీ ఈయన
తాగు.
ఉహుం.
కట్టుందా? గోల్డ్ కలర్ గోల్డ్ ఎత్తైతే
పని చేసేవాడికి అలసట్లేదు కానీ ఏమో అలసట ఉంది. ఈడు వయసు ఉన్నప్పుడు ఈడ పని చేసిన నేను, వాడు కనిపించట్లా మీకు, వెనకున్నాడు కెమెరా.
చేసావు, నీకు అన్నీ తెలుసు, తెలియంది ఏదీ లేదు.
నువ్వు నేను షాప్ పెట్టుకుందామా, వెల్డింగ్ షాపు. నువ్వేమో నా కింద పని చెయ్యి,
నేను క్యాష్ దగ్గర ఉంటా.
క్యాష్ దగ్గర ఉంటావా?
ఉమ్.
ఓ అబ్బ, క్యాష్ దగ్గర ఉంటుందంట చూడు. పని చేసేది నేను, క్యాష్ తీసుకుపోయేదా?
అవునంతే మరి. అవును అంతే కదా. నీకు అన్నీ ఎక్కువేనమ్మా. వీడికి నలుగురు ఉన్నారు లవర్లు తెలుసా?
అవునా?
నీకేమన్నా ఉన్నారు లవర్లు?
లేరు.
పిచ్చోడా, వీడిని చూసి నేర్చుకు. వీడికి నలుగురు ఉన్నారు లవర్లు. ఆ, నిజమే, ఎలా పొలం అనుకోద్దు నిజమే. అమ్మో.
তুমি কাম ভাই খাইছ।
సొప్పి తీస్తా.
হ্যাঁ।
ఈడ వెల్డింగ్ చేసినాగా, ఇది ఇటు దూరం అయిపోతా అంటే రెండు దూరం కాకుండా మనం ఈడ చుక్కేయాలి.
ఉమ్, ఉమ్. ఆ, ఒక సుక్కైతే మరి చెయ్యి పట్టుకోమంటున్నావు చాలదా?
దేవుడు కాదు, ఎందుకు కాలుద్ది? వాడు పట్టుకోలేదా?
ఆహా.
ఇదిగో ఈడ చుక్కేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ ఉందిగా, దీన్ని ఎర్రగా చేయాలి ముందు. ఎర్రగా చేసి ఇట్టేయాలి.
ఉమ్,
ఇట్టేస్తే ఆ చుక్క ఆడ గట్టిగా పట్టుకుంటుంది.
ఉమ్,
ఆ తర్వాత మనం ఇదైందిగా, బొక్క పడ్డదమ్ము.
ఉమ్, ఉమ్,
బొక్క పడితే మనం ఊడుపుకోవాలి
ఉమ్. ఆ కొడుక్కి అనేయాలి అంతే కదా.
అంతే.
కొడుక్కి.
దీన్ని లిమిట్లో పెట్టుకోవాలి. ఇది లిమిట్ క్రాస్ అయిందంటే నన్ను లిమిట్ క్రాస్ చేసిద్ది.
ఉహు.
ఇప్పుడు పైన ఉన్నదానికి వేడెక్కాలా, కింద ఉన్నదానికి వేడెక్కాలా?
కింద ఉన్నదానికి వేడెక్కితే పైన ఉన్నదానికి ఆటోమేటిక్ ఎక్కిద్ది.
ఓహో, అలా పొడికి వెళ్ళిపోవటం అంతే.
ఇది ఉందా? ముందు ఎరుపు చేసుకోవాలి దీన్ని. ఎరుపు చేసుకొని ఇట్లా చేసుకుంటా పోవాలి.
నువ్వు ఇంగ్లీష్ మీడియం చదవలేదా? ఎరుపు అంటున్నావు, రెడ్ అనలేవా?
అదే ఏదో ఒకటి
అమ్మోయ్, అంతేగాని ఒకేసారి తక్కువ ముందుకు వెళ్ళిపోవడానికి కుదరదా?
తక్కువ నెట్టపోతాం, చేసుకుంటా పోవాలి. అట్ట పోవడమే. అట్ట పోతా ఉంటే అది నించోబెట్టాలి.
అలా పుల్ల నుంచోబెట్టాలా? ఇంటికి పుల్ల కరుగుతుందా?
పుల్ల కరుగుతూ ఉంటుంది.
పుల్ల కరిగి పడుతుంది దాంట్లో. అలా చెప్పు, నేను అడగవలసి వస్తుంది. నేను
చూడు, సరిగ్గా చూసి నేర్చుకో. ఎట్టపోతున్నాను అట్ట నువ్వు చేయాలి. ఇప్పుడు
అలాగే
చాలా రోజులు ఎందుకు చేసి హీట్ ఎక్కుతుంది, హీట్ ఎక్కుతుంది చెయ్యి.
పడిసిపోతున్నా. అందుకే అది కరిగి దాంట్లో పడుతుంది అది కదా.
చూసినావా? అంతా అట్ట చేయాలి. చేస్తావా నువ్వు? బొక్కలు పెడతావా? దా చెయ్యి, చెయ్యి.
ఇవిది
ఇది కావాలా నీకు ఇప్పుడు?
మరి మరి పెట్టకుండా ఎలాగా? నువ్వే కదా ఇది కరిగి దాంట్లో పోతుంది అంటున్నావు.
పట్టుకో. చెయ్యి చెయ్యి, సరిగ్గా చెయ్యి. ఏయ్ అది అంతే. ఏంటి పోట్లా?
అది ఎందుకు?
ఏది రెడ్ రావాలి కదా అది.
ఆ గ్యాస్ మొత్తం అయిపోగొట్టామమ్మో. కానీ తొందరగా, మంది కాదు ఇది. ఆయన పరిగెట్టేస్తాడు ఈడ నుంచి. ఇటు దగ్గరకు పెట్టాలి. ఇదిగో దగ్గర దగ్గర పెట్టు. ఏం చేస్తున్నావు?
ఏ చేస్తున్నానా లేదా?
కరగదీస్తున్నావా లేదా బొక్క పెడుతున్నావా? బొక్కలు పడిపోతుంది అది.
అబ్బా
అబ్బా మొత్తం బొక్కలే, అన్నీ బొక్కలే.
అయ్యో, ఫస్ట్లో మరి అలాగే ఉంటుంది. ఇంకో పట్టుకో.
చెయ్యి.
అయినా నాకు ఎందుకమ్మా, నేను ఏమన్నా మగోడినా నాకు ఇలాంటివి నేర్పుతున్నావు?
నేర్చుకున్నావు అనుకో అటు పోవచ్చు. బయట దేశాలకు పోయి పని చేస్తే ఎంత వస్తాయి తెలుసా డబ్బులు? నెలకు లక్షలు లక్షలు ఇస్తారు. నిన్ను కూర్చోబెట్టి ఇట్ట కూర్చొని చేయడమే, అది కష్టం ఏముండదు. అట్ట చేయడమే. పెట్టు, దగ్గర పెట్టు, పెట్టు. నీకు పని నేర్పించేవాడు ఎవడో కానీ ఆడు చచ్చిపోతాడు తెలుసా. నీకు పని నేర్పిలేం.
నువ్వు వద్దమ్మా అంటాడు. వా, నాకు కన్నాలు అడిపోతుంది.
అమ్మో ఇంక చాలేమోలే, నీకు పని రాదేమో రాదులే కానీ పా, ఇంక పోదాం పా. ఓకే బాయ్ అండి.
అమ్మో నాకు ఎందుకంటావు?
ఇకానా? ఇకానా?